హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రపంచం మొత్తం పెట్రోల్ మీద ఏ విధంగా ఆధారపడి ఉందో చూస్తున్నాం. మన రోజువారీ జీవితం సాఫీగా విలాసవంతంగా సాగటానికి పెట్రోల్ ముఖ్య పాత్ర వహిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సామాన్యుడి నుంచి మొదలుకొని ధనవంతుని వరకు పెట్రోల్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిత్యావసర వనరులా మారిపోయింది. ఇలాంటి పరిస్థితి ఉన్న క్రమంలో ఉదయం మనం లేవగానే ప్రపంచంలో ఒక్క బిందు పెట్రోల్ కూడా దొరకదని ఊహించండి. చూశారు కదా ఆ ఊహ ఎంత భయంకరంగా ఉందో. పెట్రోల్ బంకులు మూసివేయబడ్డాయని, వాహనాలు రోడ్లపై నిలిచిపోయాయి అని ఆలోచిస్తుంటేనే చాలా ఆందోళనకరంగా ఉంది కదా. క్రూడ్ ఆయిల్ లేకుంటే మన ప్రపంచం ఏ విధంగా ఉంటుందో, మన ప్రపంచంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయో చర్చించుకుందాం. రవాణా రవాణా చూసుకున్నట్లయితే ప్రపంచంలో డెబ్బై శాతం రవాణా పెట్రోల్ డీజిల్ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి కార్లు, బస్సులు, ట్రక్కులు అన్నీ ఆగిపోతాయి. పెట్రోల్ లేమి కారణంగా పెద్ద పెద్ద ఎయిర్లైన్స్ మూతపడతాయి. పెద్ద పెద్ద విమానాశ్రయాలన్నీ స్తంభించిపోతాయి. బైకులు ఆగిపోతాయి. జనం చేసేది ఏమీ లేక పాత తరానికి ప్రయాణించవలసి ఉంటుంది. అదేనండి, తిరిగి మరలా సైకిళ్ళు, ఎద్దుల బండ్లు, ఎలక్ట్రిక్ వాహనాలు ఉపయోగించడం చేస్తారు. ఎప్పుడూ క్యూలతో నిండిపోయే పెట్రోల్ బంకులు మూతపడతాయి. అందులో పనిచేసే వర్కర్లు వారి యొక్క జీవన ఉపాధి కోల్పోతారు. పెట్రోల్ లేని కారణంగా ట్రక్కులు, కార్గో షిప్స్ ఆగిపోతాయి. ఎగుమతి దిగుమతులు స్తంభించిపోతాయి. ప్రపంచ దేశాల మధ్య సరుకు రవాణా తగ్గిపోతుంది. దీని ఫలితంగా ఆహారం నుండి ఎలక్ట్రానిక్స్ వరకు అన్ని కొరత ఏర్పడతాయి. ఈ కొరత కారణంగా ధరలు ఆకాశాన్ని తాకుతాయి. స్థానికంగా పండించిన పంటలకు లోకల్ మార్కెట్లో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. వ్యవసాయంలో మార్పులు చూస్తాం. ఇప్పటి వరకు ఎక్కువగా డీజిల్ ట్రాక్టర్లు, పెట్రోల్ మిషన్లు వాడిన వారందరూ పెట్రోల్ దొరకక ఇబ్బంది పడతారు. ఈ ఆధునిక వ్యవసాయ పరికరాల వలన పని కోల్పోయిన వారికి మళ్ళీ వ్యవసాయ పనులు పుష్కలంగా ఉంటాయి. కానీ అదే సమయంలో ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు, సౌరశక్తి మోటార్లు ఆవిష్కరించబడతాయి. తిరిగి మరలా ఎకో ఫ్రెండ్లీ ఫార్మింగ్ ప్రారంభం అవుతుంది. ఇంకా ప్రకృతి విషయానికి వస్తే పెట్రోల్ వాడకం ఆగిపోవటం వలన కార్బన్ ఎమిషన్ అరవై శాతం వరకు తగ్గిపోతుంది. నగరాల్లో పొగమంచు మాయం అవుతుంది. ప్రకృతి తిరిగి సజీవం అవుతుంది. అడవులు పచ్చగా మారుతాయి. ఇండస్ట్రీస్ ఆగిపోవటం వలన నదులు పరిశుభ్రపడతాయి. పెట్రోల్ అమ్మకాలు ఆగిపోవటం వలన ఆయిల్ ఎగుమతుల మీద ఆధారపడ్డ దేశాలు పెద్ద దెబ్బతింటాయి. సౌదీ, ఇరాన్, రష్యా తదితర దేశాల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. అయితే టెక్నాలజీ ఆధారిత దేశాలు జపాన్, చైనా, అమెరికా వంటి దేశాలు కొత్త ఇంధనాలు కనుగొనే ప్రయత్నం చేస్తాయి. శాస్త్రవేత్తలు కొత్త ప్రత్యామ్నాయ ఇంధనాలపై పరిశోధనలు మొదలు పెడతారు. మందుల విషయానికి వస్తే మనం వాడే ఔషధాలు, క్యాప్సూల్స్, సిరప్ బాటిల్స్ అన్నీ పెట్రోకెమికల్స్ మీద ఆధారపడి ఉంటాయి. పెట్రోల్ లేకుంటే మందులు తయారు చేయడం కష్టం అవుతుంది. బయోటెక్నాలజీ మీద ఎక్కువ రీసెర్చ్ చేయటం జరుగుతుంది.
ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్ అభివృద్ధి చెందుతాయి. రవాణా లేకపోవడంతో అనారోగ్యాలతో బాధపడేవారు హాస్పిటల్స్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడతారు. పిల్లలు స్కూల్స్కి వెళ్ళటానికి, కాలేజెస్కి వెళ్ళటానికి కష్టపడవలసి వస్తుంది. ప్రతిరోజు ప్రయాణించి ఉద్యోగాలు చేసుకునేవారు వాహనాలు లేకపోవడంతో సమయానికి ఆఫీస్కి వెళ్ళలేక ఇబ్బంది పడతారు. సమయానికి ఆఫీస్కి వెళ్ళని కారణంగా వారి ఉద్యోగాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ పరిశ్రమలు చూసినట్లయితే రోజు మనం వాడే plastic bottles, tiffins boxes, shopping covers, T V, phone case ఇవన్నీ పెట్రోల్ నుండి వచ్చే పాలిమర్స్తో తయారవుతాయి. ప్లాస్టిక్ ఉత్పత్తులు అరుదుగా మారతాయి. గ్లాస్, మెటల్, బాంబూస్ లాంటి సహజ పదార్థాలు మళ్ళీ వస్తాయి. రీసైక్లింగ్ పరిశ్రమ బాగా పెరుగుతుంది. కాస్మెటిక్స్ అండ్ ఫ్యాషన్ వీటి గురించి మాట్లాడుకున్నట్లయితే లిప్స్టిక్, లోషన్స్, షాంపూలు, క్రీమ్స్ ఇవన్నీ పెట్రోకెమికల్ బై ప్రొడక్షన్స్ మీద ఆధారపడి ఉంటాయి. పెట్రోల్ లేకుంటే సహజ కాస్మెటిక్స్, హెర్బల్, ఆయుర్వేదిక్ మళ్ళీ ఎక్కువ ప్రాధాన్యం పొందుతాయి. ఫ్యాషన్లో కూడా ప్లాస్టిక్, ఫైబర్స్, నైలాన్, పాలిమర్స్ తగ్గుతాయి. కాటన్, సిల్క్, జూటు వంటివి మళ్ళీ ఫేమస్ అవుతాయి. సైన్యం, రక్షణ వ్యవస్థ చూసినట్లయితే యుద్ధాల్లో ఎక్కువగా ఆయిల్, పెట్రోల్ మీద ఆధారపడతారు. ట్యాంకులు, ఫైటర్ జెట్స్, నేవీ షిప్స్ ఇవన్నీ ఆగిపోతాయి. పెట్రోల్ లేకుంటే సైన్యం బలహీనపడుతుంది. కొత్తగా drone warfare, solar power defence technology వస్తుంది. క్రొత్త యుద్ధాలు ఆయిల్ కోసం కాకుండా లిథియం, కోబాల్ట్, ఈవీ బ్యాటరీల కోసం జరుగుతాయి. అన్ని చోట్ల వాహనాల రద్దీ తగ్గిపోతుంది. ఈ వాహనాల రద్దీ తగ్గటం వలన కాలుష్యం తగ్గుతుంది. వీటి వలన జరిగే రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గుతాయి. పొల్యూషన్ వలన కనుమరుగైపోయిన చిన్న చిన్న పక్షులు మరలా అభివృద్ధి చెందడం జరుగుతుంది. పెట్రోల్ లేకపోవటం వలన ప్రపంచంలో ఈ విధమైన మార్పులు సంభవిస్తాయి. పెట్రోల్ ఉండటం మంచిదా లేకపోవటం మంచిదా అని మీరు నన్ను అడిగినట్లయితే నా అభిప్రాయం పెట్రోల్ లేకపోవటమే మంచిది అంటాను. ఎందుకంటే మొదటిగా కాలుష్యం తగ్గుతుంది. పెట్రోల్ లేకపోవటం వలన ఈ కాలుష్యం నుంచి వచ్చే రోగాలు తగ్గించుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే విచ్చలవిడిగా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. దీని బారి నుండి చాలా వరకు బయటపడవచ్చు. కొంచెం కొంచెం దూరాలకు కూడా వాహనాలు వాడుతున్నారు. వాహనాలు ఉన్నాయన్న ధీమాతో బద్ధకంగా పడుకొని కొంచెం సమయం ముందే తమ పనులకు వెళ్ళటం చేస్తుంటున్నారు. అదే వాహనాలు లేకుంటే మార్నింగే లేచి పనులకు వెళ్ళటానికి రెడీగా ఉంటారు. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు చేసేది ఉండటానికి, తినడానికి, మనిషిలా బ్రతకడానికి. కానీ ఈ ఉరుకులు పరుగుల ప్రపంచంలో దేనికోసమైతే పనిచేస్తున్నామో అది మర్చిపోయి తిన్నా తినకపోయినా సంపాదించాలనే భ్రమలో బ్రతుకుతున్నారు. పెట్రోల్ లేకపోవడంతో మనిషి పరుగులు పెట్టకుండా ప్రశాంతంగా బ్రతకటం స్టార్ట్ చేస్తాడు.
మొదట కొంచెం కష్టంగా ఉన్న తర్వాత సహజ జీవన విధానం ప్రశాంతంగా ఉంటుంది. పొలం పనుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆధునిక పరికరాల వలన పని కోల్పోయిన వారికి మరలా పనులు దొరుకుతాయి. ఎద్దుల బండ్లు, గాడిదలు, బర్రెలు తిరిగి ఉపయోగిస్తారు. సహజ సిద్ధమైన ఎరువులు మరలా పునః ప్రారంభమవుతాయి. రసాయన అవసరాలు తగ్గిపోతాయి. ఈ టాపిక్ ఇంతటితో ముగిద్దాం. ఇలా చెప్పుకుంటూ పోతే తీగలాగితే డొంక కదిలినట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద ఆధారపడి ఉంటుంది. దాని యొక్క ప్రభావం ప్రపంచాన్ని పుష్టిగా ఆరోగ్యంగా చేయగలదు, అదేవిధంగా నాశనం కూడా చేయగలదు. నా అభిప్రాయం అయితే చెప్పాను. పెట్రోల్ లేకపోవడం మంచిదా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కొత్తగా మన ఛానల్ను చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.